ఫ్రెండ్స్, తిరుమలలో ఘోర అపచారం, తీవ్ర కోపంలో చంద్రబాబు. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తిరుమలలో మరోసారి అపచారం జరిగింది. పరమ పవిత్రమైన కలియుగ ప్ర ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత మెట్ల మార్గంలో మాంసాహార భోజనం తింటున్న టీటీడీ సిబ్బంది వ్యవహారం బయటపడింది. టీటీడీ కాంట్రాక్టు ప్రాతిపదికన పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు మెట్ల మార్గంలో ఒక చోట కూర్చొని భోజనం చేస్తున్నారు. వారు లంచ్ బాక్సులో తీసుకొచ్చిన మాంసాహార భోజనం తింటున్నారు. ఈ విషయాన్ని అటువైపుగా వెళ్తున్న భక్తులు కొందరు చూస్తున్న గుర్తించారు. అయితే పవిత్రమైన తిరుమల చెంత మాంసాహారం ఎందుకు తింటున్నారని ప్రశ్నించారు. అయితే శ్రీవారి భక్తులు ఈ అంశంపై వెంటనే టీటీడీకి ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు. ఈ తతంగాన్ని వీడియో తీశారు. అయితే శ్రీవారి భక్తులని కూడా టీటీడీ సిబ్బంది బెదిరించినట్లు ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఈ వీడియోలో భక్తులు ప్రశ్నించిన సమయంలో ఊరు నుంచి తెచ్చారంటూ సిబ్బంది సమాధానం ఇచ్చారు. ఎవరు తెచ్చినా ఇలా తినడం తప్పు కదా అంటూ ప్రశ్నించారు. తిరుమలలో మరోసారి మహాపా మహా అపచారం. పరమ పవిత్రమైన శ్రీవారి పాదాల చెంత మెట్ల మార్గంలో మాంసాహారం భోజనం తింటున్న టీటీడీ సిబ్బంది ఏంటి ఈ అపచార పనులు అని ప్రశ్నించిన శ్రీవారి భక్తులను బెదిరించిన టీటీడీ సిబ్బంది. అయితే టీటీడీ విజిలెన్స్ విభాగం నిద్రపోతుందా? ఇదేనా దేవాలయాన్ని ప్రక్షాళన చేయడం అంటే ఇదేనా? టీటీడీ విజిలెన్స్ విభాగం నిద్రపోతుందా? ఇదేనా దేవాలయాన్ని ప్రక్షాళన చేయడం అంటే అంటూ వైఎస్ఆర్సీపీ కూడా వీడియో ట్వీట్ చేసింది. మాంసాహారం తింటున్న పారిశుద్ధ కార్యక్రమంపై టీటీడీ హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గతంలో కూడా తిరుమలలో మాంసాహారం బయటపడిన సందర్భాలు ఉన్నాయి. తాజాగా మరో ఘటన జరగడం సంచలనంగా మారింది. అయితే ఈ అంశంపై టీటీడీ స్పందించింది. టీటీడీ అవుట్సోర్సింగ్ సిబ్బంది రామస్వామి, సరసమ్మలు ఆదివారం రోజు అలిపిరి దగ్గర మాంసాహారం తిన్నట్లు మా దృష్టికి వచ్చింది. అందుకే రామస్వామి, సరసమ్మ అనే ఇద్దరు సిబ్బందిపై తిరుమల టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాము. అలాగే సదరు ఇద్దరిని ఉద్యోగాల నుంచి తొలగించామని తెలిపారు. Thank for watching friends.